బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. రాబోయే 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను కారణంగా అన్ని పోర్టులకు 1వ నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేసిన వాతావరణ శాఖ మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. మరోవైపు తుఫాను కారణంగా ప్రధాని ఏపీ టూర్ రద్దయింది. ఈ నెల 29న ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ హబ్ కి ప్రధాని శంకుస్థాపన చేయాల్సుండగా తుఫాను ప్రభావంతో పర్యటన రద్దయింది. దీంతో మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేసేలా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారింది. రాబోయే 24 గంటల్లో తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావంతో నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. తుఫాను కారణంగా అన్ని పోర్టులకు 1వ నంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేసిన వాతావరణ శాఖ మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్.
తుఫాను ప్రభావం చేత మోదీ పర్యటన సైతం కూడా రద్దయింది. ఇప్పటికే ఎవరైతే పీఎం సంబంధించిన వర్గాలు కూడా దీన్ని ధృవీకరించడం జరిగింది. ఈ నెల 29న విశాఖలో ఆయన పర్యటన అనేది ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అచ్యుతాపురం మండలం పూడిమడకలో ఎన్టీపీసీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి power hydro green hydro power ప్రాజెక్టును అయితే ఆయన ప్రారంభించవలసి ఉంటుంది. అయితే దాంతోపాటు ఇటు పలు రైల్వే ప్రాజెక్టులు, జాతీయ రహదారులకు సంబంధించి వాటిలన్నింటిని కూడా జాతికి అంకితం చేయనున్నారు. దీనికి సంబంధించి ఏయూలో సైతం కూడా విస్తృతంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా ఆయన దిగిన వెంటనే నేరుగా హెలికాప్టర్ ద్వారా ఏయూకి చేరుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా అభివాదం చేసేందుకు ఒక రోడ్డు షోను కూడా నిర్వహించాలని భావించడం జరిగింది. ఈ నేపథ్యంలో సిరిపురం నుంచి ఏదైతే ఎస్పీ బంగ్లా వరకు సైతం కూడా ఈ రోడ్ షోను నిర్వహించాలని కూడా ఈ కూటమి నేతలు భావించారు. అయితే అనూహ్యంగా తుఫాను ప్రభావం కారణం చేత ఈ పర్యటన అనేది కూడా రద్దయింది. వీటికి ప్రత్యామ్నాయంగా సైతం కూడా దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే అదే రోజు ఆయన వర్చువల్ గా ఈ గ్రీన్ పవర్ హైడ్రో ప్రాజెక్టును అయితే ప్రారంభించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే ఈ తుఫాను ప్రభావం చేత చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఈదురుగాలులు అనేవి వీస్తూనే ఉన్నాయి. దాదాపుగా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో సైతం కూడా పలు చోట్ల తీరం వెంబడి గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. ఈ నేపథ్యంలో గాలుల వేగం సైతం కూడా తీరం వెంబడి ఎంతకంత పెరుగుతూ ఉంది. అంతేకాకుండా 27 నుంచి కూడా దీని ప్రభావం రాష్ట్రం మీద ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇటు రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు మోస్తారు నుంచి భారీ వర్షాలు సైతం కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతానికి ఇది రాగల 24 గంటల్లో మరింత బలపడి తుఫానుగా మారే అవకాశం ఉంది. ఈ తుఫానుకు పెంగాల్గా సైతం కూడా నామకరణం చేస్తారు. అయితే ఇది ఇటు చెన్నై అలాగే శ్రీలంక తీరాల మధ్య పయనించి అక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నట్లయితే వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇది చెన్నై వైపు తీరం దాటినప్పటికీ దీని ప్రభావం మాత్రం కోస్తాంధ్ర జిల్లాలో అటు రాయలసీమ ప్రాంతాల్లో సైతం కూడా ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. ఇప్పటికే అధికారులంతా కూడా అలర్ట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక పంటలన్నీ కూడా చేతికి వచ్చే సమయం కాబట్టి రైతులందరినీ సైతం కూడా అప్రమత్తం చేసింది. వారి యొక్క పంట పొలాలను సైతం కూడా భద్రపరుచుకోవాలి. ఎందుకంటే ఇటు మోస్తారు నుంచి భారీ వర్షాలు చాలా చోట్ల కూడా కురిసే అవకాశం ఉంది. అంతేకాకుండా గాలి వేగం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ తుఫాను ఎఫెక్ట్ ప్రభావంతో ఇటు ప్రధాని పర్యటన సైతం కూడా రద్దయింది. పర్యటన రద్దు చేసుకోవాల్సిన పరిస్థితిని సైతం కూడా ఏర్పడింది. ఎందుకంటే ఆ రోజు సైతం కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ఆ 28 లేదా 29న ఇది తీరం దాటే అవకాశాలు ఉన్నట్లు ప్రస్తుతానికి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. అంటే ఇది 28వ తేదీనికి తుఫానుగా మారి ఆ తరువాత ఇది తీరం దాటే అవకాశం ఉంది కాబట్టి దీని ప్రభావం 29ని సైతం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ సమయంలోనే ఇది తీరం దాటుతుంది కాబట్టి తీరం దాటే సమయంలో ఎక్కువగా వర్షపాతం నమోదవడం, అలాగే గాలుల వేగం కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అది కూడా మోదీ పర్యటన సైతం కూడా ఈ సాయంత్రం ఉన్న నేపథ్యంలో ఎక్కువగా వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ అధికారులు చెప్తూ ఉన్న నేపథ్యంలో ఇటు PMO నుంచి అధికారికంగా మోదీ పర్యటన రద్దవుతున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది.
Okay, thank you George.